జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు సరస్వతి పూజను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వరికుంటపాడు జనసేన నాయకుల వారి ఆధ్వర్యంలో, ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి జి వెంగళరావు గారు ఆధ్వర్యంలో సుమారుగా డెబ్బై మందికి విద్యార్థులందరికీ కూడా ప్యాడ్లు, పెన్నులు కూడా వారి యొక్క గొప్ప మనసుతో సహకరించడం జరిగింది. విద్యార్థులు కూడా వారు కోరుకునేది ఏంటంటే, అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయాలని, వారి యొక్క ఆ, అనుకున్న లక్ష్యాలు సాధించాలని వారు కోరుకున్నారు. అదేవిధంగా వరికుంటపాడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇదే విధంగా అనేక పెదిరెడ్డిపల్లి మిగతా హై స్కూల్లో కూడా వారి యొక్క గొప్ప మనసుతో అందరూ కూడా ఈ పేద విద్యార్థులందరూ కూడా వారి యొక్క ఆ, ఆతృ దాతృత్వంతో ఈరోజు ప్యాడులు కానీ అనేక కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా వారిని ప్రత్యేకంగా వరికుంటపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమంలో మనసులో ఉంటుంది కానీ నాయకులందరూ కూడా చేయడానికి చాలా మంది రాదు. కానీ గొప్ప మనసుతో వారికున్న చిరు వ్యాపారం నుంచి ఆర్థికంగా వారి యొక్క సహకారం అందించారు. ఇలాంటివి ఎన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వై- జనసేన నాయకులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.